మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా జవహర్ నగర్ ప్రాంతానికి చెందిన తెలుగు యువత అధ్యక్షుడు రేపు లక్ష్మణ్ నన్ను కొంతమంది కావాలని టార్గెట్ చేసి బెదిరిస్తున్నారని మీడియా సమావేశంలో పేర్కొన్నారు. తాను తెలుగుదేశం జెండా పట్టి ప్రతిపక్ష నాయకుడిగా వివిధ ప్రజా సమస్యలపై పోరాటం చేస్తుంటే ఆంధ్రుని జెండా పట్టిన నీవు తెలంగాణ ద్రోహివని బెదిరించిన వారే నీరు కూడా బెదిరిస్తున్నారని లక్ష్మణ్ ఈ సందర్భంగా పేర్కొన్నారు. తాను ఎవరిని వ్యక్తిగతంగా కానీ పార్టీ పరంగా కానీ ప్రాంతాల వారీగా కించపరచలేదని, తెలుగుదేశం జెండా పట్టుకున్న నన్ను ఆనాడు వివిధ రకాలుగా ఇబ్బందులకు గురి చేశారని, దాన్ని ఉద్దేశించి జవహర్ నగర్లో ఈ మధ్య జరిగిన మేయర్ ఎన్నికపై మాట్లాడే కానీ మరే ఉద్దేశం తనకు లేదన్నారు. ప్రాంతాల వారీగా ఎవరైనా ఇబ్బందులు పడుతుంటే క్షమించాలని ఈ సందర్భంగా లక్ష్మి తెలిపారు.
అందరికీ నమస్కారం. నా పేరు లక్ష్మణ్, తెలుగు యువత అధ్యక్షుడు, తెలుగుదేశం పార్టీ తెలంగాణ, మేడ్చల్ జిల్లా కాప్రా మండల్, జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్. కొత్తగా ఎన్నుకోబడ్డ మేయర్ గారు ఇంకా ఏంటంటే డిప్యూటీ మేయరు ఉన్నాడు కాబట్టి మెయిన్ కీలకంగా కొంచెం పంతొమ్మిది మంది కార్పొరేటర్లు మేము ఉన్నాము, మా కాంగ్రెస్ పార్టీ ఎన్నుకోలేదు మమ్మల్ని, మేమే ఎన్నుకున్నాం అన్నందుకు నాకు కొంచెం ఏదో మీరు ముందున్న కార్ నాయకులని ఇది చేయకుండా మీరు ఎందుకు సొంతంగా డిసిషన్ తీసుకుంటారు అని చెప్పేసి నేను పెట్టినందుకు, మాకు ఇష్టం లేకుండా ప్రజలకు ఇష్టం లేకుండా మీరు ఎవరు ఎన్నుకోవడానికని అన్నందుకు కొంచెం నా మీద కొంచెం సీరియస్గా అయ్యి ఫోన్ చేయడం జరిగింది. అయ్యా, మీరు ఒక పదవిలో ఉండి మీరు ఇలా ఫోన్ చేయడం ఒక కరెక్టా ఎంతవరకు? మీరేదో ఒక హోదాలో ఉండి చిన్నగా ఏదో ప్రశ్నించినందుకు నాకు ఫోన్ చేసి తిట్టి అవమానించడం కరెక్టా? అయింది ఎంతవరకు కరెక్టు? మరేమనంటే రాజ్యాంగం మీకు తెలుసా, రాజ్యాంగం నువ్వు చిన్న బచ్చగానివి, నువ్వు రాజకీయాల్లో ఉండడం కరెక్ట్ కాదు, నువ్వు చేసే పనులు కరెక్ట్ కాదు అంటున్నారు. మరి మీరు రాజకీయంలో ఉండి రాజ్యాంగం తెలిసి మీరు చేసే పనులు కరెక్ట్గా ఉన్నాయా? మరి నేను దొంగనా అని అడిగావు కాబట్టి నేను కొన్ని ప్రూఫ్స్ నీకు చూపిస్తా. ఆ ప్రూఫ్స్ చూసి మరి నువ్వు దొంగవా ఏందా అనేది ప్రజలు డిసైడ్ చేస్తారు. మీ మీరు నేను కాదు, ప్రజలు డిసైడ్ చేస్తారు. కొన్ని ప్రూఫ్స్ మీకు చూపిస్తా. చూడండి, రెడ్డి చెట్ల శ్రీనివాస్పై గురి. ఏం చేసినావు అని సార్ ఇదంతా నీకు వచ్చింది సార్, ఇవన్నీ కేసులు, ఇన్ని కేసులు నీ మీద చూడండి ఒకసారి ప్రజలారా. నేను అన్నాను ఏదో మాట, ఇక చూడండి, దొంగనా నిరూపి అన్నాడు కదా, ఇక చూడండి ఎన్ని కేసులు ఉన్నాయి ఒక అతని మీద, ఎన్ని కేసులుండి నేను దొంగనా అని మాట్లాడుతున్నాడు. ఇదేనా రాజ్యాంగంలో ఉన్నది? అయ్యా డిప్యూటీ మేయర్ గారు, మీరు తెలుసుకున్న రాజ్యాంగం ఇదేనా? కబ్జాలు చేయడము, అక్రమంగా కట్టడము. జవహర్ నగర్లో ప్రజలు ఒక చిన్న ఇల్లు కట్టాలంటే ఎంత బాధపడుతున్నారు. ఒక రేకుల ఇల్లు రేకుల ఇల్లు కట్టి వాళ్ళు ఎంత బాధపడుతున్నారు. మీరు ఇంత పెద్ద బిల్డింగ్లు, ఇది విశాల్ మార్ట్కి ఇచ్చిన కంప్లైంట్ అనేది. విశాల్ మార్ట్ డిస్టర్బెన్స్ అవుతుంది, ఇంత పెద్ద బిల్డింగ్ ఎట్లా కడుతారు, చిన్న గరీబోడు ఇల్లు కట్టలేకపోతున్నాడు, మరి మీరు ఇంత పెద్ద బిల్డింగ్ ఎట్లా కడుతున్నారు మున్సిపల్ ఆఫీస్లో కంప్లైంట్ ఇచ్చిన టూ థౌజండ్ ట్వంటీ వన్లో.
స్టాంప్ వేసి ఇచ్చారు. ఇక్కడ స్టాంప్ వేసి ఇచ్చి దీని మీద చర్య తీసుకుంటామన్నారు. దాన్ని ఈ కంప్లైంట్ ఇచ్చినప్పుడే దాన్ని సీజ్ చేసిర్రు. ఆ సీజ్ చేసిన బిల్డింగ్ ఇప్పటి వరకు కొనసాగుతుందంటే చూడండి మీరు దాని సీజింగ్ లెటర్, సీజింగ్ లెటర్ చూశారు కదా, నేను చూపిస్తాను. ఈ మున్సిపల్ ఆర్ఏ వాళ్ళు వీళ్ళందరూ దీన్ని సీజ్ చేశారు. ఇగో సీజింగ్ లెటర్ చూశారు కదా, ఇదిగోండి ఒక రెవెన్యూ డిపార్ట్మెంట్ వచ్చి సీజ్ చేశారు, దీని కన్స్ట్రక్షన్ ఆపాలి అని. రెవెన్యూ వాళ్ళు క్లియర్గా ఉన్నారు. ఇప్పుడు డిమాలిషన్ చేస్తున్నారు కదా బాలాజీ నగర్లో, రెండు రోజుల నుంచి డిమాలిషన్ జరుగుతుంది కాబట్టి ఈ విషయం నేను చెప్తున్నాను, నేను దొంగ అన్నావు కాబట్టి. ఇగో చూడండి లెటర్లు, ఈ బిల్డింగ్ ఎట్లా కొనసాగిందయ్యా మరి? ఈ రోడ్ల మీద చూసాడు, ఇగో దీని ఇగో సీజ్ చేసింది, బోర్డు పెట్టింది, మరి ఎక్కడ పోయింది ఇదంతా? ఎందుకు ఆపలేరు? ఇదే నా రాజ్యాంగంలో రాసింది డిప్యూటీ మేయర్ గారు. ఇదే నా విషయము. ఇది మీకు రాజ్యాంగం తెలిసింది. మీకు మెయిన్ రోడ్డు మీద ఉన్న ఆస్తులు ఎట్లా వచ్చినాయి? మీరు కిరాణా షాపు కిరాణా షాప్ అన్నారు కదా, నూకలు అమ్మి నూరు కోట్లు సంపాదించడం నేను అంటున్నాను ఇప్పుడు క్లియర్గా. ఎందుకంటే ఈ ప్రూఫ్స్ అన్ని నా దగ్గర ఉన్నాయి కాబట్టి నేను గట్టిగా మాట్లాడదలుచుకున్నా. మీరు నూరు కోట్లు ఎట్లా సంపాదించారు? మెయిన్ రోడ్డు మీద బిల్డింగ్ ఎట్లా సంపాదించారు? ఐదు ఎకరాల ఫామ్ హౌస్ ఎట్లా సంపాదించారు? అక్కడ ఎవరికైనా గరీబోనికి ఒక చిన్న ఇల్లు ఉందా జవహర్ నగర్లో? మీరు చూపించండి. నేను ఫామ్ హౌస్ కూడా నేను డైరెక్ట్గా అక్కడికి వెళ్ళి వీడియో తీసి పెడతా. ఎక్కడెక్కడైనా భూములు ఉన్నాయి, ఎక్కడెక్కడ చేసినవన్నీ సాక్ష్యాలతో సహా మీ ముందు ఉంచుతా. జవహర్ నగర్ ప్రజలకు నేను ఇదే తెలియజే తెలియజేస్తున్నాను. కాకపోతే నిన్న అందరూ కార్పొరేటర్లు అన్నా కాబట్టి కొంతమంది కార్పొరేటర్లే, కొంతమంది నిజాయితీగా ఉన్నారు, వాళ్ళు కొంచెం సేవ చేస్తున్నారు, వాళ్ళ గురించి తప్పుగా మాట్లాడినాను, ఏమనుకోకండి. కాకపోతే ఇంకా కొంతమంది ఉన్నారు, ఈయనతో కాకుండా ఇంకా చాలా మంది ఉన్నారు. అయ్యా డిప్యూటీ మేయర్ గారు, మీరు మేయర్ మీద అవిశ్వాస తీర్మానం పెట్టడానికి మూడు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి నిహారిక గారిని గారిని మేయర్ అవుతారని అడిగినప్పుడు నిహారిక గారు దాన్ని రిజెక్ట్ చేసి వద్దు మేము డబ్బులతో రాజకీయం చేయమని చెప్పి చెప్పినారు. మరి మేయర్ని మీరు తొలగించినప్పుడు డిప్యూటీ మేయర్గా ఎందుకు తొలగించలేదు ఈ పద్దెనిమిది మంది కార్పొరేటర్లు? డిప్యూటీ మేయర్గా మీరు అవినీతి చేయలేదా? అవినీతి చేసిన బహిరంగంగా కేసులు ఉన్నాయి కదా, మీరు ఎందుకు తప్పుకోలేరు? మీరు తప్పుకోవాలి కదా. మీరు ఇంకో ఒక డిప్యూటీ మేయర్ చేయొచ్చు కదా. మేయర్ని ఒకరిని తీస్తే కరెక్టా? ఇది ఎంతవరకు కరెక్టు? ఇది నేను చాలా ఖండిస్తున్నాను. ఇందాక చెప్పాను నేను ప్రూఫ్స్ చూపించాను కదా అన్న, ఆయన దొంగ అన్నందుకు ఇవన్నీ ప్రూఫ్స్ చూపించాను. నా ఆడియో రికార్డ్ మీరు విన్నారు కదా, అందులో బెదిరింపు కాల్స్, అరే ఏంద్రా అంటే వర్గర్ లాంగ్వేజ్, ఏందయ్యా డిప్యూటీ మేయర్ గారు మీరు మీరు రాజ్యాంగం చదివి అంటారు కదా, ఇట్లాంటి బూతులు మాట్లాడుకోమని చెప్పారా? ఇలాంటి బూతులతోని ఒక సామాన్యుడు కూడా క్వశ్చన్ చేయొచ్చు అని రాజ్యాంగంలో ఉంది కదా, మరి మీరు నన్ను ఎందుకు బెదిరించారు? అయ్యా నేను ఈ మీడియాని ఎందుకు సహకరించానంటే, మీడియా వాళ్ళని ఎందుకు మీడియా వాళ్ళ ముంగట ప్రెస్ మీట్ పెట్టాల్సి వచ్చిందంటే నాకు ప్రాణహాని ఉంది డిప్యూటీ మేయర్ వల్ల. కొంచెం నన్ను నన్ను ఫోన్లోనే అంత అన్నాడు అంటే నేను రేపు బయట తిరగచ్చా అంటే ఈ ప్రూఫ్స్ చూపించినాక నాకు ఇంకెట్లాంటి పరిస్థితి ఉంటుందో, అందుకే నేను మీడియాని ఆశ్రయించినాను. మీరు నాకు ప్రాణహాని ఉందని నేను తెలియజేసుకుంటున్నాను.
కదన్నా, ఇందాక సాక్ష్యాలు అనేది నేను దొంగనా అన్నందుకు నేను సాక్ష్యాలను చూపించాను. ఇప్పుడు నాకు ఒక ఫోన్ చేసి నన్ను బెదిరిస్తున్నాడు అన్న. ఎందుకంటే నన్ను దొంగ నన్ను చూపించు ప్రూఫ్స్ అన్నందుకు నేను మీడియాను ఆశ్రయించి మీడియా ముందు ఇవన్నీ సాక్ష్యాలని ముందు పెట్టాల్సి వచ్చింది. కాకపోతే ఏంటంటే ఈయన వల్ల నాకు ప్రాణహాని ఉంది. రెడ్డి చెట్ల శ్రీనివాస్ అనే అనే వ్యక్తితోటి నాకు ప్రాణహాని ఉంది. ఎందుకంటే నాకు ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేదు రాజకీయంలో, మా అమ్మ మా నాన్న ఎవరు లేరు కాబట్టి మా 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 అట్టడి వర్గాల నుంచి ఎవరు కూడా రాజకీయాలు రాలేదు కాబట్టి నేను చేస్తున్నాను, బచ్చగానివి నువ్వేంద్రా చేసేది అన్నట్టు మాట్లాడుతున్నాడు కాబట్టి నాకు కొంచెం బాధ అనిపించి మీడియాను ఆశ్రయించిన కొంచెం భయం అవుతుంది. నాకు సెక్యూరిటీని కల్పించండి దయచేసి, ఇది నేను కోరుకుంటున్నాను.